Welcome back to RoyalNews Telugu. ఈ రోజు మన పక్కనైతే జాగృతి సీనియర్ లీడర్ సయ్యద్ అస్మిన్ గారు అయితే ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే నమస్తే బ్రదర్.
మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా ఒక మంచి విజయాన్ని అయితే అందుకున్నారు జాగృతి. మరి అలాగే నెక్స్ట్ ఎలా ఉండబోతుంది? ఆపోజిషన్ వాళ్ళు కూడా మాట్లాడుతూ కూడా నెక్స్ట్ జాగృతి లేకుండా కూడా ఉంటుందని కూడా చాలా మంది అయితే కొన్ని కామెంట్స్ అయితే చేస్తున్నారు సోషల్ మీడియా పరంగానైతే. మరి దీన్ని ఏ విధంగా చూస్తారు?
తెలంగాణ జాగృతి ఒక బలమైనటువంటి రాజకీయ శక్తిగా ఎదగబోతా ఉన్నది. ఆ ప్రయత్నంలో బలమైనటువంటి పునాదులు వేసుకుంటా ఉన్నది. దానికి నిదర్శనంగా ఇవాళ జరిగినటువంటి మున్సిపల్ ఎన్నిక ఒక ఉదాహరణ. ఈ రాష్ట్రంలో మేమే కలకాలం అధికారంలో ఉంటామనే కలలు కంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి గతంలో మేము పాలన అందించాము. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మళ్ళీ మేమే వస్తాము, ఈ ప్రభుత్వాన్ని గద్దె దించుతామని కలలు కంటున్నటువంటి ప్రతిపక్ష పార్టీకి కర్రు కాల్చి వాతలు పెట్టినారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు. అయినా వాళ్ళకి ఇంకా సోయి లేదు. ప్రధాన ప్రతిపక్షం అనే భావనలో వీళ్ళు లేరు, అధికారంలో ఉన్నటువంటి సోయిలో వాళ్ళు లేరు. ప్రత్యామ్నాయం లేక ప్రజలు ఇవాళ ఈ తీర్పునిచ్చినారు. నిజంగా ప్రత్యామ్నాయ శక్తిగా ఇవాళ తెలంగాణ జాగృతి రాబోతా ఉన్నది. కవితక్క నాయకత్వంలో బలమైనటువంటి శక్తుల సమూహం ఈ రాష్ట్రంలో కొత్త రాజకీయ నిర్మాణం చేయడానికి మాత్రం ముందుకు రాబోతున్నది.
మరి జాగృతి సుమారుగా 33 సీట్లలోనైతే ఆధిపత్యం అయితే చలాయించింది. అదేవిధంగా మన కేటీఆర్ గారు మాట్లాడుతూ కూడా ఒక మాట అన్నారు, కేసీఆర్ గారు ఎవరిని నిలబెడితే వాళ్ళని మీరు ఎన్నుకోవాలని కూడా ప్రజలతో అన్నారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు తెలంగాణ ప్రజలు?
నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పదే పదే చెప్తున్నా, కేటీఆర్ గారు మాట్లాడిన మాటలు అహంకారంతో మాట్లాడిన మాటలు. అది ఒక నియంతృత్వ పోకడలకు నిదర్శనంగా ఉన్నాయన్న మాటలు. మీరో లేకపోతే ఇంకెవరో మా ఇష్టం వచ్చిన వాళ్ళని ఎన్నికలు నిలబెడతాం, మీరు మాత్రం తప్పకుండా వెయ్యాలి అనేటువంటి పదం ఏదైతే మాట్లాడుతున్నారో ఇది ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నట్టు లెక్క. అంటే మీరు ప్రజల కనీస గౌరవాన్ని కూడా గుర్తించినట్టు లెక్క. ప్రజలని మీరందరూ కూడా ఏదో మీ కింద పనిచేసేటటువంటి వాళ్ళలాగా చూసేటటువంటి ఒక రాచరిక పోకడలు మీలో కనపడుతున్నాయి. ఇది మంచిది కాదు. మీరు మానసిక స్థితి మీది ఎట్లా ఉందో కూడా ఒకసారి ఆలోచించుకోవాలి, చూసుకోవాలి. నేనైతే ఒకటి చెప్పదలుచుకున్నా, ఇక్కడ ప్రజలు చైతన్యవంత ప్రజలు. అందుకనే కేటీఆర్ గారు అంత గట్టిగా చెప్పినా కూడా అంతే గట్టిగా రివర్స్లో రిటర్న్ గిఫ్ట్ ఇచ్చినారు. బాబు నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాకు కుదరదు, నువ్వెవరినో పెడితే మేమెందుకు గెలిపించాలి, కాబట్టి మా తీర్పు ఇట్లా ఉందని తీసుకొచ్చి పెట్టారు. జ్ఞానం ఉంటే, ఆలోచన ఉంటే బుద్ధి మార్చుకోవాలి. ఇది నేను చెప్పదలుచు.
ఓకే. మరి అదే విధంగా కూడా కాంగ్రెస్ జాగృతి కేవలం కాంగ్రెస్ కోసమే పనిచేస్తుందని కూడా బీఆర్ఎస్ వాళ్ళు ఆరోపిస్తున్నారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు? మీరు ఒక సీనియర్ లీడర్గా జాగృతి నుంచి మరి మీరే సమాధానం చెప్పదలుచుకున్నారు ప్రజలకి?
చాలా చాలా మందికి రాజకీయ పరిణతి ఉండదు. రాజకీయాల్లో ఉంటారు కానీ రాజకీయ స్పృహ ఉండదు. రాజకీయాల్లో ఉన్నామని అనుకుంటారు కానీ నిజంగా ఆ రాజకీయ పరమైనటువంటి అవగాహన లేమితో మాట్లాడుతూ ఉంటారు. ఇట్లా జాగృతి ఇవాళ యుద్ధం ఎవరిపైన చేస్తా ఉన్నది? ప్రజా వ్యతిరేక పాలన కొనసాగిస్తున్నటువంటి ఈ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం పైన, ప్రజా కంటకుడుగా మారిన రేవంత్ రెడ్డి పైన, అదేవిధంగా ప్రజలు అవకాశం ఇస్తే 10 ఏళ్ల పాటు అధికారంలో ఉండి ప్రజలను విస్మరించినటువంటి భారత రాష్ట్ర సమితి పైన, ఈ దేశంలో అధికారం ఇచ్చినటువంటి ప్రజల పైన మతోన్మాద శక్తులుగా మాత్రమే చలామణి అవుతున్నటువంటి బీజేపీ పైన ఇవాళ మేము యుద్ధం చేస్తా ఉన్నాం. కళ్ళ ముందు ఇదంతా కనబడతా ఉన్నది.
ఇప్పుడు మాట్లాడుతూ
ప్రజాక్షేత్రంలో నిలబడి మొత్తం తెలంగాణలో గ్రామ గ్రామానికి వెళ్ళి జనంబాట కార్యక్రమంతో ప్రజల సమస్యలు ఏమున్నాయి, పరిష్కారాలు కాకుండా ఎందుకు ఇట్లా దీర్ఘకాలికంగా ఇట్లా ఉన్నాయి, వీటిని ఎట్లా పరిష్కరించాలి, పరిష్కరించాల్సిన వాళ్ళు నిద్రపోతున్నారు, వాళ్ళని ఎట్లా నిద్రలేపాలి, ప్రతిపక్షం అని చెప్పుకుంటున్న వాళ్ళు అసలు దూరంగా ఉంటున్నారు, ఈ స్పేస్ని ఎట్లా ఫిల్ చేయాలని మేము ఒక ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషించి ఇవాళ ఈ ప్రజాక్షేత్రంలో ఉంటే కళ్ళుండి చూడలేనట్టుగా, చెవులుండి వినలేనట్టుగా, ఈ కళ్ళుండి చూడలేని కబోదుల్లాగా మాట్లాడే వాళ్ళకు ఏం సమాధానం చెప్తాం చెప్పండి? వాళ్ళు రాజకీయాల్లో ఉంటే ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూసి మాట్లాడాలి. మేమేదో ఊహించుకుంటాం, మా ఊహల్ని మీ మీద రుద్దుతామంటే ప్రజలు చూస్తూ ఊరుకోరు. ప్రజాక్షేత్రంలో తప్పకుండా బుద్ధి చెప్తారు.
అన్న, గతంలో కూడా మీకు గుర్తుందో లేదో తెలియదు, మిమ్మల్ని నేను చాలాసార్లు అడగడం అయితే జరిగింది. మీరందరూ కూడా మాట్లాడుతూ మెయిన్గా జాగృతిలో జాగృతి అనేది పార్టీగా వస్తుందా రాదా అన్న డౌట్తో అప్పుడు చెప్పారు. కానీ ఇప్పుడు 10 మందిని మాట్లాడుతుంటే తప్పనిసరిగా రానున్న రోజుల్లో జాగృతి ఒక పార్టీ తరపు నుంచి ప్రజల్లోకి వస్తుంది అంటున్నారు. మరి మీరేమంటారు?
తప్పకుండా తెలంగాణ జాగృతి తెలంగాణ రాష్ట్ర సాధన లక్ష్యంగా సాగిన ఉద్యమంలో కీలకమైన భూమిక పోషించింది, కీలక పాత్ర పోషించింది. కవితక్క నేతృత్వంలో అనేక ప్రజా ఉద్యమాలు, ప్రజా సమూహాలతో కలిసి ఇక్కడ పోరాటాల్లో పాల్గొన్నది. రానున్న రోజుల్లో ఖచ్చితంగా రాజకీయ శక్తిగా రాబోతా ఉన్నాం. రాజకీయ శక్తిగా తెలంగాణ జాగృతి అవతరించబోతా ఉన్నది. తప్పకుండా తెలంగాణ జాగృతి కవితక్క గారి నాయకత్వం లోపల ఒక కొత్త రాజకీయ శక్తి వస్తుంది, కొత్త పందాల్లో ముందుకు పోతాం. తర్వాత నూతన రాజకీయాలు ఉంటాయి, ప్రజాస్వామిక విలువలతో కూడినటువంటి రాజకీయాలు ఉంటాయి. ప్రజాస్వామ్య పరిరక్షణ ధ్యేయంగా, రాజ్యాంగ పరిరక్షణ ధ్యేయంగా మా నాయకత్వం మేమంతా కలిసి పనిచేస్తాం.
మరి ఏంటి రానున్న జిహెచ్ఎంసీలో ఎలా ఉండబోతుంది?
తప్పకుండా తప్పకుండా ఇప్పుడు చెప్తున్నాం కదా, ఇవాళ భావ సారూప్యత కలిగినటువంటి సంఘాలు, పార్టీలు, సమూహాలతో కలిసి పనిచేస్తాం. రేపు కూడా మేము ఆ సందర్భంలో ఖచ్చితంగా నిలబడతాం. Not only GHMC, స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేస్తాం, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో పోటీ చేస్తాం, రానున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేస్తాం. ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేదాకా పోరాటం చేసి ఖచ్చితంగా గెలిపే లక్ష్యంగా మా ప్రయత్నం ఉంటుంది. మా పార్టీ తప్పకుండా రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది.
Thank you. Jagruthi Srikanth గారు అయితే ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే.
ఏంటన్నా అసలు ఏం జరుగుతుంది? మున్సిపాలిటీ ఎలక్షన్స్ అయిపోయినాయి, మరి ఏంటి కవిత గారి జోరు ఎలా ఉంది? అలాగే జాగృతి మరి దీన్ని పార్టీ కింద చూడొచ్చు ఇప్పటికైనా ప్రజలు, మరి ఇప్పటికైనా సరే మరి మీరు గొంతిప్పే అవకాశం ఉందా లేదా?
100% మా పార్టీకి లాంచ్ కాబోతున్నాం అతి తొందరలో. ఒక 2 నెలల సమయం ఎలక్షన్ కమిషన్ సంబంధించిన వర్క్ అవుతుంది. అది ఏదైతే లీగాలిటీస్ అని పూర్తయిన తర్వాత పార్టీ అనేటువంటిది ప్రధాన పార్టీలు ఏ విధంగానైతే ఉన్నాయో అంత పెద్ద ఎత్తున కూడా లాంచ్ కాబోతున్నాం. ఏదైతే పార్టీ కాకముందుకే తెలంగాణ సంబంధించిన సమాజంలో పనిచేసి దగాబడినటువంటి బిడ్డలు ఎవరైతే ఉన్నారో ఈ దగాబడినటువంటి బిడ్డలు వాళ్ళకు ఒక పార్టీ టికెట్ ఇవ్వాలంటే వాని అకౌంట్లో ఉండబడేటువంటి అమౌంట్ ఎంత, ఎన్ని కోట్లు ఉన్నాయని చెప్పేసి చూసేటటువంటి సమాజంలో ఇవ్వాలన్నాం. అన్ని ప్రధాన పార్టీలు కూడా టికెట్ అడిగితే నీ దగ్గర 50 లక్షలు ఉన్నాయి, కోటి రూపాయలు ఉన్నాయని అడిగి చూసి ఇస్తున్నటువంటి పరిస్థితి. వ్యక్తి ఎట్లాంటి వాడు అనేటువంటి చూడకుండా టికెట్లు ఇస్తున్నటువంటి పరిస్థితి. అందులో భాగంగా గద్వాల దగ్గర ఉండబడేటువంటి వడపల్లిలో కూడా 10 టికెట్లు బీఆర్ఎస్ పార్టీ ఇస్తే ఆ 10 మంది వ్యక్తులను కూడా కాదని చెప్పేసి తెలంగాణ జాగృతి బలపరిచినటువంటి ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ నుంచి వెళ్ళి 8 స్థానాలు గెలిచినాం. ఇలా గద్వాల సంబంధించినటువంటి ఆ వడవెల్లి పీఠాన్ని గెలుచుకున్నాం. అంటే పార్టీ పెట్టక ముందుకే ఇట్లాంటి ప్రభంజనాన్ని సృష్టించినటువంటి కవితక్క రేపు పార్టీ పెడితే ఏమవుతుంది అనేటువంటి ఆలోచనకు రావాలి. బీఆర్ఎస్ పార్టీ కావాల్సుకొని హరీష్ రావు యొక్క కబంధాస్తాల్లో పనిచేస్తున్నటువంటి సోషల్ మీడియా కవితక్కను ట్రోల్ చేస్తూ చివరకు ఆ వడ్డపల్లి రిజల్ట్ ఏదైతే వచ్చిందో ఆ రిజల్ట్ పైన ఆ వ్యక్తిని కూడా ప్రభావితం చేసేసి ఆయనకు జాగృతికి సంబంధం లేని చెప్పేసి నీచ సంస్కృతికి ఈ రోజు దిగజారీలంటే మీ పరిస్థితి ఏ విధంగా ఉన్నది? ఇలా చివరకు ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు 128, 129 స్థానాలు గెలిచినటువంటి బీఆర్ఎస్ పార్టీ అన్ని మున్సిపల్ పీఠాలు కైవసం చేసుకున్న బీఆర్ఎస్ పార్టీ ఇలా 15, 16 మున్సిపల్ పీఠాలు కైవసం చేసుకున్నారు. అంటే కాంగ్రెస్ పైన ఉన్నటువంటి అసంతృప్తిని కూడా క్లెయిమ్ చేసుకోలేనటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో ఇలా బీఆర్ఎస్ ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షం ఎవరైనా ఉన్నట్లయితే అది ఒక తెలంగాణ జాగృతి ఉన్నది తప్పితే బీఆర్ఎస్ ఆ స్కోప్ అనేటువంటి లేదు. ఏ ఒక్క మున్సిపాలిటీలో కూడా తిరిగి ఈ మున్సిపల్ సమస్యల పట్ల కూడా ఏ రోజున బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ శ్రీ కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ మాట్లాడలేదు. కాబట్టి తెలంగాణ జాగృతి ఇష్యూ బేస్డ్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నది. ఆ ఇష్యూ బేస్డ్ పాలిటిక్స్ లో ప్రజలకు న్యాయం జరుగుతుంది. కాబట్టి అట్లాంటి ఆరోగ్యకరమైనటువంటి రాజకీయాలకు అక్క తెరదీశలు. అందులో భాగంగానే మాకు ఇట్లాంటి రిజల్ట్స్ వచ్చినాయి పార్టీ పెట్టక ముందుకే. రేపు పార్టీ పెట్టిన తర్వాత ప్రభంజనం సృష్టించబోతాం.
అంటే ఇప్పుడు చూస్తుంటే మొన్నటి వరకు కూడా బీఆర్ఎస్ లేదా కాంగ్రెస్ లేదా బీజేపీ ఉండేది. మరి నాలుగోగా జాగృతినా పేరు ఏమైనా కానీ మార్చబోతున్నారు?
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ జాతీయ పార్టీ అయిపోయింది. ఈ ప్రాంతానికి నీళ్లు వదిలేసింది, తెలంగాణ పేరునే తన పేరులో లేకుండా చేసుకున్నటువంటి పార్టీ. ఒకనాడు తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి పార్టీ, టీఆర్ఎస్ ఉన్నటువంటి పార్టీ బీఆర్ఎస్ గా చేసి జాతీయ రాజకీయాల వైపు పోయింది కాబట్టి అది జాతీయ పార్టీ. బీజేపీ కూడా జాతీయ పార్టీ, కాంగ్రెస్ ఐఎన్సీ కూడా జాతీయ పార్టీ. ఈ రాష్ట్రంలో టీఆర్పీ అని చెప్పేసి ఒక పార్టీ పెడితే కనీసం ఎక్కడ బోని కూడా చేయలే, డిపాజిట్లు కూడా రాలే అట్లాంటి మల్లన్న విషయంలో. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకైక పార్టీ, రాబోయేటువంటి పార్టీ, ఈ ప్రాంత అస్తిత్వం కోసం పోరాడేటువంటి పార్టీ, ఈ ప్రాంత బిడ్డల కోసం పోరాడేటువంటి పార్టీ, ఈ ప్రాంతంలో ఉండబడేటువంటి అనేక వనరులను ఏదైతే ఈ జాతీయ పార్టీలు కొట్లాగొట్టి ఈ తెలంగాణ సమాజానికి కాకుండా చేస్తూ మీరు జాతీయ ఢిల్లీ సంబంధించిన పార్టీల గద్దలు దొక్కుతూ ఢిల్లీ సంబంధించినటువంటి పెద్ద మనుషుల దగ్గర మెప్పు పొందడానికి ఉన్నారు తప్పితే తెలంగాణ ప్రజలకు అన్ని దుక్కుల విఘాతమే కలుగుతున్నది. ఇవాళ ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో ఈ తెలంగాణ ప్రాంతానికి గుండు సున్నా వచ్చినా కానీ ఈ ప్రాంతంలో ఉండబడేటువంటి జాతీయ పార్టీలకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి 8 మంది ఎంపీలు ఎక్కడా? ఈ ప్రాంతం నుంచి ఉన్నటువంటి ఇద్దరు కేంద్ర మంత్రులు ఎక్కడ? ఈ ప్రాంతం నుంచి గెలిచినటువంటి 8 మంది కాంగ్రెస్ ఎంపీలు ఎక్కడ? మరి ఇక్కడ బడ్జెట్ అనేటువంటిది ఈ తెలంగాణ ప్రాంతానికి సున్నా వస్తే ఈ ఆటి వరకు మాట్లాడిన నాదులు లేదు. విభజన హామీలు తీసుకొస్తామని చెప్పేసి అనుకున్నటువంటి తెలంగాణ ఎంపీలు విభజన హామీలను ఇప్పటివరకు తీసుకొచ్చుకున్నటువంటి దాఖలాలు. కాబట్టి ఈ ప్రాంత అస్తిత్వాన్ని కాపాడాలంటే కేవలం ఈ ప్రాంతంలో ఒక ప్రధానమైనటువంటి ప్రాంతీయ పార్టీ కావాలి. ఆ ప్రాంతీయ పార్టీ కవితక్క నేతృత్వంలో తెలంగాణ జాగృతి కాబోతా ఉంది. ఈ ప్రాంత అస్తిత్వాన్ని, ఈ ప్రాంత వనరులను అన్నింటిని కూడా కాపాడుకునే విధంగా మేము రేపు రోజున భవిష్యత్ కార్యాచరణ ప్రకటించబోతాం.
ఇప్పుడు చూస్తుంటే మున్సిపాలిటీలో కూడా మంచి విజయం అయితే అందుకున్నారు మీరు. మరి అదే విధంగా బీఆర్ఎస్ నుంచి కూడా నిన్న కేటీఆర్ గారు మాట్లాడుతూ దానికి కూడా మంచి మంచి పట్టు వచ్చింది. మెయిన్గా ప్రతి ఒక్కరు కూడా బీఆర్ఎస్ని అలాగే ఆదుకుంటున్నారు, బీఆర్ఎస్ని మళ్ళీ గెలిపిస్తున్నారు, ఎగరబోయేది మళ్ళీ బీఆర్ఎస్ జెండా అని అంటున్నారు. ఒకవేళ నిజంగా బీఆర్ఎస్ వస్తే మరి ఏంటి, మరి మీ అందరి పరిస్థితి ఏంటి?
ఇప్పుడు నేను ఒక మాట ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైనా అధికార పార్టీ ఏదైతే ఉందో అధికారము అభివృద్ధి ఉన్న దగ్గర పార్టీలు గెలుస్తాయి. ఇంకా 3 ఏళ్ళు మారేది లేదు కాబట్టి గెలిపించిల్లు వాళ్ళని అని చెప్పేసి కేటీఆర్ గారు చెప్తా ఉన్నారు. ఇంకొక మాట ఏమంటాడు, కొన్ని దుక్కుల ఒక 15 దుక్కుల మేము సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఉన్నాం, ఇంకొక 15 దుక్కుల ఉమ్మడిగా మేము ప్రభావం చూపెడుతున్నాం అని అంటున్నారు. నిజంగా మీరు ఉమ్మడిగా ప్రభావం చూపెట్టేటువంటి వ్యక్తులైతే బీసీలకు అన్యాయం జరిగితే బీసీ బిడ్డలను కాపాడుకుంటాం, బీసీలతో మేము ఉన్నాము మా పార్టీ అని చెప్పి చెప్పుకునేటువంటి మీరు బీసీలను వ్యతిరేకించినటువంటి బుట్టంగారు మాధవరెడ్డి లాంటి వ్యక్తులకు మీరు ఎట్లా టికెట్లు ఇచ్చిళ్ళు? ఇలా బీసీలకు సంబంధించిన దెబ్బతో బుట్టంగారు మాధవరెడ్డి కూడా ఎక్కడో బుట్టదాఖలు అయిపోయి పక్కకు పడిపోయిండు. అంటే నేనేమంటున్నా, మీరు బీసీలకు వ్యతిరేకంగా ఉండేటువంటి వ్యక్తులకు అండదండగా నిలబడ్డారు. రేపు మీకు అట్లాంటి ఫలితాలే ఉంటాయి. ఇలా అధికారంలో ఉన్నటువంటి పార్టీకి వాళ్ళు కొంత రిజల్ట్ ఇచ్చినప్పటికీ ఒక ఉద్యమ పార్టీ కదా, 25 సంవత్సరాలు ఈ ప్రాంత 26 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి పార్టీ, 10 సంవత్సరాలు ప్రభుత్వాన్ని నడిపినటువంటి పార్టీ, మీకు ఈ రిజల్ట్ అనేటువంటి చెంపపెట్టు కావాలి. కానీ ఇంకా మేము ప్రభావం చూపెట్టినాం, ముఖం తెలివితోనే ఉన్నాం అనేటువంటి విషయం చెప్తూ ఉంటారు. తెలంగాణ సమాజం అంతా గ్రహిస్తుంది. 26 ఏళ్ళ పార్టీ, 10 ఏళ్ళ ప్రభుత్వాన్ని నడిపిన పార్టీ వచ్చినటువంటి స్థానాలు మాకు మెరుగ్గా వచ్చినాయని చెప్పుకోవడం నిజంగా సిగ్గుమాల చర్య. ఇప్పటికైనా మీరు ఆత్మవిమర్శ చేసుకోవాలి. కేటీఆర్ గారు ఆత్మవిమర్శ చేసుకుని పార్టీని, ఉద్యమకారులను ఏ విధంగా కాపాడుకుంటారో కాపాడుకోండి. అట్లా కాపాడుకోకుండా మాత్రం మీ పార్టీ పతనం అవ్వడం ఖాయం. తెలంగాణ జాగృతి ప్రభంజనంలో బీఆర్ఎస్ కొట్టుకపోవడం ఖాయం.
అంటే జాగృతి ప్రభంజనానికి బీఆర్ఎస్ఏ కొట్టుకుపోద్దా? అంటే మీరు మాటల్లో
100%. అని ఇప్పుడు నేను ఒకటి మా పార్టీ సంబంధించినటువంటిది ఇప్పటివరకు అఫీషియల్గా మేము అనౌన్స్ చేయలేదు. మేము ఇప్పుడు అనౌన్స్ చేయకపోయినా దాదాపుగా మేము పోటీ చేసినటువంటి దగ్గర 39 స్థానాల వరకు మేము గెలవగలిగినామనంటే ఈ కనీసం మాట చెప్పి పిలుపునిస్తేనే ఇట్లాంటి రిజల్ట్ ఉంటే రేపు పార్టీ లాంచ్ అయిన తర్వాత పరిస్థితి ఎట్లా ఉంటుంది? మీరు ఇంకొక మాట అంటున్నారు, మాకు 60 లక్షల సభ్యత్వం ఉంటుందని చెప్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎంతమంది ఉద్యమ కార్యకర్తలు, ఎంతమంది క్రియాశీలకమైనటువంటి కార్యకర్తలు చనిపోతే వాళ్ళకు ఇన్సూరెన్స్లు ఇచ్చిళ్ళు. ఇవాళ బుక్కులు నింపిల్లు, కేవలం బుక్కులు నింపిల్లు. నాయకులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంత సభ్యత్వం మేము నమోదు చేసామో చెప్పడం కోసం బుక్కులు నింపిల్లు తప్పితే ఎక్కడ కూడా వీళ్ళు నమోదు చేసినటువంటి సభ్యత్వాలకు సంబంధించి ఒక క్రియాశీలకమైన కార్యకర్త చచ్చిపోతే ఇన్సూరెన్స్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ నీ పార్టీకి 1500 కోట్ల రూపాయల ఫండ్స్ అనేటువంటిది నీ దగ్గర ఉన్నాయి, అయినా కానీ కార్యకర్తలకు ఇన్సూరెన్స్ ఇవ్వలేనటువంటి దిక్కుమాలినటువంటి పార్టీగా ఇవాళ ఉన్నది. కాబట్టి ప్రజలు ప్రతిదీ కూడా గ్రహిస్తున్నారు. నేనేమంటున్నా, ఈ 60 లక్షల సభ్యత్వం అని చెప్పుకుంటున్నారు కదా, రేపు జాగృతి కవితక్క పార్టీ పెట్టేంత వరకే, పెట్టిన తర్వాత యావత్ తెలంగాణలో ఉన్నటువంటి ఉద్యమ బిడ్డలు, మీతో దగాపడినటువంటి బిడ్డలందరూ కూడా మా దగ్గరికే వస్తారు. ఎందుకు? కవితక్క ఇష్యూ బేస్డ్ పాలిటిక్స్ చేస్తుంది, ప్రతి ఒక్కరిని కడుపున పెట్టి కాపాడుకుంటుంది, వాళ్ళ సమస్యల పట్ల రెస్పాండ్ అవుతుంది. ఎప్పుడు వచ్చినా మా తలుపులు, మా ఆఫీస్ తలుపులు ఓపెన్ ఉంటాయి. ఇక్కడ పనిచేయడానికి కవితకు సంబంధించినటువంటి ఆఫీస్ టీం అనేటువంటి ఉంటుంది. మేము ఏదో ఆషామాషిగా పార్టీ పెట్టాలన్నటువంటి ఉద్దేశంతో కాదు, ఇంత బ్రహ్మాండమైనటువంటి ఆఫీస్ సెటప్, జెండా, ఎజెండా ఇవన్నీ ఉన్నాయి. పార్టీ ప్రకటించడం పెద్ద విషయం కాదు. కానీ ఈ ప్రాంతంలో తిష్ట వేసినటువంటి అనేక సమస్యలను కూడా అధ్యయనం చేస్తూ ఆ అధ్యయన కమిటీలు వేసుకున్నాం. పూర్తిగా మేము ఏంటంటే ఒక విషయ పరిజ్ఞానంతో యావత్ తెలంగాణలో ఉండేటువంటి సమస్యలన్నీ కూడా అవగతం చేసుకొని ఈ ప్రాంత ప్రజలకు రేపు రోజున మంచి పరిపాలన, సుపరిపాలన అందించాలి, మౌలిక వసతులు కల్పించాలనేటువంటి ఒక దృఢ నిశ్చయంతో ఉన్నటువంటి వ్యక్తులుగా పూర్తిగా సూక్ష్మంగా అధ్యయనం చేసి పార్టీ వైపు మేము పోతున్నాం. పార్టీ పెట్టడం పెద్ద విషయం కాదు. కాబట్టి ఏమంటున్నాం, రేపు వచ్చేటువంటి జాగృతి పార్టీలో యావత్ తెలంగాణలో ఉన్నటువంటి యువత మొత్తం కూడా మా వైపు రావడానికి సిద్ధంగా ఉన్నారు. రేపు మా సంబంధించినటువంటి భవిష్యత్ కార్యాచరణ కూడా మహిళలకు పెద్ద పీట వేయబోతున్నాం, బీసీలకు పెద్ద పీట వేయబోతున్నాం, యువకులకు పెద్ద పీట వేయబోతున్నాం. అవుట్డేటెడ్ లీడర్స్కి ఇక్కడ ఛాన్స్ అనేటువంటి ఉండదు.
అక్క నమస్తే.
నమస్తే.
ఏంటి జాగృతి హోర్ అయితే సుమారుగా 33 సీట్లు మున్సిపాలిటీ ఎలక్షన్స్లో అయితే అందుకున్నారు. ఏంటి మరి ఎలా ఉండిపోతుంది ముందుందు సినిమా అని కూడా కవిత గారు ఇప్పుడే మాట్లాడుతున్నారు. అసలు ఏంటి ఆ సినిమా?
యాక్చువల్గా 33 కాదండి, 40. 40 సీట్లలో మేము సపోర్ట్ చేసి మేము బీఫామ్ ఇచ్చినటువంటి ఏఐఎఫ్బి ద్వారా గెలిచినటువంటి మా క్యాండిడేట్స్ ఉన్నారు. చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అనేటప్పటికీ ఎప్పటికో బిఫోర్ ఇండిపెండెన్స్ అప్పటి నుంచి ఉంది అని అంటున్నటువంటి నేషనల్ పార్టీ, అదేవిధంగా బీజేపీ అదే పార్టీ. రాష్ట్రీయంగా చూస్తే దాదాపుగా 10 సంవత్సరాల నుండి రూలింగ్లో, 10 సంవత్సరాల రూలింగ్లో ఉండేటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఇంతమంది ఉండంగా మా జాగృతి ద్వారా బీఫామ్స్ పొంది గెలిచినటువంటి క్యాండిడేట్స్, అదే మాకు ప్రూఫ్. కవిత గారు తీసుకుండేటటువంటి రెస్పాన్సిబిలిటీ కావచ్చు, తనకు ఉండేటువంటి సిన్సియారిటీ, కమిట్మెంట్ ప్రజల పట్ల, ప్రజలకు ఉండేటువంటి ప్రజల మీద ఒక పాలకులకు ఉండేటువంటి బాధ్యత పట్ల ఇది నిరూపణ అవుతుంది. 40 సీట్స్ 39 100% వచ్చేసినాయి. ఇంకొకటి ఏదో టెక్నికల్గా ఇష్యూ ఏదో ఉందన్నారు. సో 40 మెంబర్స్ గెలిచినందుకు చాలా సంతోషం అనిపిస్తుంది తెలంగాణ జాగృతి అండ్ ఏఐఎఫ్బి ద్వారా.
ఓకే, మరి ఇదే పొత్తు ఎలాగుంటుందా, ఎలా కొనసాగుతుందా? ఏం
ఉండేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే జాగృతి సపోర్ట్ చేస్తుంది అండ్ ఏఐఎఫ్బి కూడా ఎప్పటి నుంచో ఉండేటువంటి పార్టీ, ఒక మంచి బాధ్యతాయుతంగా మెదులుతూ నడుస్తున్నటువంటి పార్టీ. సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళు పార్టీని స్థాపించి ముందుకు తీసుకెళ్తున్నటువంటి పార్టీ, అంటే వారి ఆశయాలకు అనుగుణంగా నడుస్తున్నటువంటి పార్టీ 100% ఉంటుంది.
మొన్న కేటీఆర్ గారు మాట్లాడుతూ కూడా కొన్ని మాటలు చెప్పారు. కేసీఆర్ గారు ఎవరిని నుంచోబెడితే వాళ్ళని గెలిపించాలి ప్రజలని కూడా అంటున్నారు. మరి మీరే విధంగా చూస్తారు?
అన్నారు మొన్న, అంటే కేసీఆర్ గారు ఎవరిని నిలబడితే, కేటీఆర్ గారు ఎవరిని నిలబడితే వాళ్ళని గెలిపించాలి అని అనే మాట ఒక లైన్ అయినప్పటికీ మంచోడైనా చెడ్డోడైనా పొట్టోడైనా పొడుగోడైనా ఇవన్నీ చెప్పిండ్రు. మంచోడైనా చెడ్డోడైనా నిలబెడితే గెలిపియాలి అంటే what is that? ప్రజలేమన్నా పిచ్చోళ్ళ? అంటే స్థానిక సంస్థల ఎన్నికలు అనేటువంటిది వచ్చినప్పుడే పర్సన్ని చూసి, పని చేసే వాళ్ళని చూసి ఓట్లేస్తారు. ఎందుకంటే ఆ పర్సన్ యొక్క పనితనం తెలిసిన ప్రతి ఇంటిలో ప్రతి ఓటర్కి తెలుస్తుంది కాబట్టి అవి 100% ప్రాపర్ రిజల్ట్స్ అంటారు. సో అంత ఆ విధంగా జరిగేటువంటి ఎలక్షన్లోనే ఎవరిని పెట్టినా గెలిపియాలి అంటే ఆర్డర్ చేసినటువంటి అంశం కనబడుతుంది, అహంకారపూరితమైనటువంటి సెంటెన్స్ కనబడుతుంది. సో ప్రజలు పిచ్చోళ్ళేం కాదు, ఎందుకంటే వాళ్ళకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ని, వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందుల్ని, ఆ పనులు చేసి పెట్టే వాళ్ళు ఎవరు అనేటువంటి క్లారిటీ ప్రజల్లో 100% ఉంది. అందుకే ఈ రోజు మేము ఎక్కడ కూడా మా తెలంగాణ జాగృతి కానీ కవితక్క కానీ ఏ ఒక్క చోటకు కూడా వెళ్ళి ప్రచారం చేయకపోయినప్పటికీ కేవలం Telangana Jagruthi, AIFB and Telangana Jagruthi స్థాపించినటువంటి మా కవితక్క గారు గత 2 దశాబ్దాలుగా తను తీసుకున్నటువంటి కమిట్మెంట్లో ఎంత సిన్సియర్గా పనిచేస్తారు అనేటువంటి నమ్మకం ఉండబట్టే ఈరోజు అంతమంది గెలవడం అనేటువంటిది జరిగింది.
మరి మరో విషయం, అలాగే బీఆర్ఎస్లో చాలా మంది మాట్లాడుతూ కాంగ్రెస్ వెనకాలండి ముందుండి జాగృతిని ముందుకు తోస్తుంది, జాగృతి ఇప్పుడు ఇలా చేసేదానికి ప్రతిదానికి కూడా కాంగ్రెసే కారణం, కాంగ్రెస్ ఏది చెప్తే ఇక్కడ వాళ్ళే వీళ్ళు అదే మాట్లాడుతున్నారు అని కూడా మరి చెప్తున్నారు. మరి మీరేమంటారు? మీరు సుమారుగా 18 ఏళ్ళు కవిత గారితో మీరు ట్రావెల్ చేసి అయితే ఉన్నారు, మరి మీ అభిప్రాయం ఏంటి ఈ మాటలకి, మీ అభిప్రాయం?
ఇక్కడ ఏంటంటే జరుగుతున్న విషయాలు ఏంటంటే మనందరికీ తెలుసు, ప్రజలు కూడా గమనిస్తున్నారు. కాంగ్రెస్కి వెనకాల నుండి సపోర్ట్ చేస్తున్నటువంటిది బీఆర్ఎస్ 100%. కాకపోతే దాన్ని సైడ్ ట్రాక్ చేయాలి, ఇట్లాంటివన్నీ బాహటంగా ఒప్పుకుంటే బాగోదు కాబట్టే ఓ దుప్పటేసిన ప్రక్రియగానే జాగృతి కాంగ్రెస్తో కలిసి ఉంది, వెనకాల నుండి సపోర్ట్ చేస్తుంది అంటుంది. మాకంత దుస్థితి పట్టలేదు. మా కవిత గారు చాలా రోజుల నుండి చెప్తున్నారు, ఎప్పుడైతే తను బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చేసిండ్రో ఆ రోజు నుండి చెప్తున్నారు, ఏ పార్టీతో మాకు సంబంధం లేదు, ఎవరితో మేము కలిసి నడిచేటువంటిది లేదు, మేము ఇండివిజువల్గా బయటకు వస్తాము, మా లీడర్షిప్ మీద మా కమిట్మెంట్ మీద మాకు నమ్మకం ఉంది అని తను ఆ రోజు నుండి చెప్తున్నారు. కానీ ఏ రోజు ఇన్ని పేర్లతో సహా ఇట్లుంది అట్లుంది అని చెప్పని మేడం అన్ని వివరాలు అంత క్లియర్గా ఇస్తూ చెప్పినప్పటికీ వాళ్ళ దగ్గర ఆన్సర్ అనేటువంటిది లేదు. ఇక ఒకటే ఒకటి వాళ్ళు ఒక వర్డ్ ఏం పట్టుకుని అంటే వెనకాల మన రేవంత్ రెడ్డి ఉండి నడిపిస్తున్నారు అంటే మా కవితక్కకు అంత దుస్థితి పట్టలేదు. మా కవితక్క స్వయంగా ఎదిగిన లీడరు, మహిళా పక్షపాతి, తెలంగాణ పక్షపాతి, తెలంగాణ ప్రజల పక్షపాతి. అందుకే అంత ఖచ్చితత్వం తనలో ఉన్నది, అంతటి కమిట్మెంట్ తనలో ఉన్నది. ప్రజలకు మేలు చేయాలి అనేటువంటి దాని మీద తను 100% కృషి చేస్తారు. అదే నమ్మకం మా అందరిలో కూడా ఉన్నది. ఇన్నేళ్ళు నేను కలిసి ప్రయాణం చేస్తున్నటువంటి దాంట్లో కూడా 100% నేను చెప్తా, కాంగ్రెస్ వెనకాల ఇది ఉంది అది ఉంది అంటే కేవలం టిఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళు చేస్తున్నటువంటిది బయటకు రాకుండా దాని మీద ఓ దుప్పటి వేసి అది పక్కదోవ పట్టించాలి అనేటువంటి స్టేట్మెంట్ గానే వాళ్ళు చెప్తున్నటువంటి విషయం ఇప్పటికే ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది. కాంగ్రెస్ వెనకాల కవిత గారు కాదు, బీఆర్ఎస్ వాళ్ళది నడుస్తుంది అనేటువంటిది 100% తెలిసిపోతుంది.
అన్న చెప్పండి అన్న, మున్సిపాలిటీస్లోనేమో జాగృతి కూడా ఒక మంచి విజయం సాధించింది అంటున్నారు, అలాగే మరి బీఆర్ఎస్ కూడా మంచి మున్సిపాలిటీ సీట్స్ కూడా అందుకున్నాయి అంటున్నారు. అలాగే కాంగ్రెస్ కూడా అధికారంలో ఉంది, వాళ్ళు కూడా మంచి పట్టు వచ్చిందని కూడా మరి వాళ్ళ వాళ్ళ కార్యకర్తలు అందరూ కూడా చెప్తున్నారు. మరి మీరేమంటారు జాగృతి తరపు నుంచి?
జాగృతి నేషనల్ ఫార్వర్డ్ బ్లాక్ కలిసి పోటీ చేసినటువంటి స్థానాలు అటు పెద్దపల్లి కావచ్చు, వడ్డేపల్లి కావచ్చు, ఇలా అనేక రకాలుగా మనం ఎట్లా చూసినా కూడా కవితక్క రాజకీయ పార్టీ పెట్టకుండానే నేషనల్ ఫార్వర్డ్ బ్లాక్ పార్టీతోని ఆశావాహులకు టికెట్లు ఇప్పించి సింహం గుర్తు మీద పోటీ చేస్తే ఈ రాష్ట్రంలో, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక ప్రకంపనాన్ని మాత్రం సృష్టించిందని చెప్పవచ్చు. అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ కావచ్చు, ఎవరు ఏమున్నా కూడా రాజకీయంగా కవితక్క సింహంలా దూకింది అని చెప్పనేటటువంటిది మాత్రం ప్రజల నుంచి వస్తున్నటువంటి మాట.
మరి అలాగే బీఆర్ఎస్ కూడా మాట్లాడుతూ కూడా నేను కేటీఆర్ గారు కూడా బీఆర్ఎస్ కూడా మంచి విజయం అందుకున్నదా అన్నట్టు కూడా మరి ఆయన అయితే చెప్తున్నారు.
సరే, ఇప్పుడు ఈ రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి పార్టీ, ఇలా ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి పార్టీ, ఎవరు ఎన్ని ఏ రకమైనటువంటి గొప్పలు చెప్పుకున్నా ఖచ్చితంగా రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి కవితక్క పార్టీ పెట్టకముందే ఆశావాహులతోని నేషనల్ ఫార్వర్డ్ బ్లాక్ పార్టీతోని పొత్తు పెట్టే ఈ రకమైనటువంటి ప్రకంపనలను సృష్టించిందంటే రేపు భవిష్యత్తులో సబండ వర్గాల కోసం కలిసి పనిచేస్తుంది మా నాయకురాలు అనేటటువంటి ఆత్మవిశ్వాసం మాకందరికీ నిండుగా ఉన్నదని చెప్పవచ్చు.
అంటే మళ్ళీ పార్టీ పెట్టే అవకాశం ఉందా జాగృతి?
ఖచ్చితంగా జాగృతి పార్టీ పెడుతుంది, కవితక్క పార్టీ పెడతారు. త్వరలో ఒక 2-3 నెలల్లోనే పార్టీ ఒక బ్రహ్మాండమైనటువంటి వేదికగా పార్టీని ముందుకు తీసుకొచ్చేటటువంటి ఆలోచనతోనే ఇవాళ మా జాగృతి సంస్థ పనిచేస్తున్నటువంటిదని చెప్పవచ్చు.
మరి అలాగైతే మరి కాంగ్రెస్ లో కలిసిందని కూడా బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నారు.
ఇప్పుడు ఆడలేక మధ్యలో ఓడే అన్నట్టుగా రకరకాలుగా చెప్తా ఉంటారు. ఇప్పుడు కవితక్క ప్రభంజనాన్ని పార్టీ పెట్టకముందే ఈ మున్సిపల్ ఎలక్షన్లో చూస్తున్నటువంటి ఈ రగిల్చినటువంటి ప్రకంపనాన్ని ఏదైతే చూసి ఓర్వలేకనో తట్టుకోలేకనో ఇలా కావాలని చెప్పని డ్యామేజ్ చేసేటటువంటి విధంగా, అంటే నిరుత్సాహపరిచేటటువంటి విధంగా, ప్రజల్లో పలచన చేసేటటువంటి విధంగా వాళ్ళు ఎత్తుగడలు వేస్తున్నామని చెప్పి అనుకుంటున్నారు. కానీ దాంతో వాళ్ళే నవ్వుల పాలవుతారు. ఖచ్చితంగా కవితక్క రాజకీయ పార్టీగా ముందుకు రాబోతున్నది. త్వరలోనే మీరు కూడా చూస్తారు. ఖచ్చితంగా ప్రజలు ఆ వైపుగా మా కవితక్కని పార్టీ పెట్టవలసిందిగా జనం బాటలో కూడా ప్రజలు కోరుతున్నటువంటి సందర్భాల్ని మనం చూడవచ్చు.
ఒకవేళ మరి అలాగే నిజంగానే పెడితే ఒకవేళ బీఆర్ఎస్ లోకి ఇంకా మళ్ళీ వెళ్ళే అవకాశం లేదా కవిత గారు?
మేము ఏ పార్టీలోకి వెళ్ళవలసినటువంటి పని లేదు. ఖచ్చితంగా జరిగినటువంటి ప్రతి ఒక్క తప్పిదాన్ని ముందుకు తీసుకొచ్చి పెట్టి ప్రజల్లో ఇవాళ ప్రజలకు సమస్య ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి ఆ సమస్యను ఎత్తుకొని పోరాడి సమస్య పరిష్కారం కోసం పనిచేస్తున్నటువంటి కవితక్క ఏ రాజకీయ పార్టీలోకి మళ్ళీ తిరిగి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితులు ఖచ్చితంగా మేమే రాజకీయ పార్టీ పెడుతున్నాం. అక్కతో పాటు సబండ వర్గాలు కలిసి పనిచేస్తాయి.
అన్న ఏంటన్నా ఎలా నడిచింది మున్సిపాలిటీ ఎన్నికల్లో విజయం అవ్వచ్చు, జాగృతి కూడా సుమారుగా 30 పైగా సీట్లను అయితే అందుకోవడం అయితే జరిగింది, గెలుపు అయితే చూస్తున్నారు. మరి ఏంటి నెక్స్ట్ ప్లానింగ్స్ ఏంటి, ఎలా ఉండిపోతుంది?
ఇప్పుడు తొలిమెట్టిది, ఇది ట్రైలర్ మాత్రమే, పూర్తి సినిమా ఇంకా ఉంది. ఇప్పుడే అక్కగారు చెప్పారు, మీరు వినవచ్చు. కాకపోతే ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ఒక మంచి నాయకురాల్ని, ఒక మంచి నాయకుడిని, ప్రజల గురించి ప్రశ్నించే గొంతుని కోరుకుంటారు. ఇప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతు ఎవరంటే కవితక్క మాత్రమే ఉంది. కాబట్టి ప్రజలు ఆమెను స్వాగతించి ఈరోజు ఆ కవితకు ఇంకా పార్టీగా ఆవిర్భవించకుండా ఖాళీ అభ్యర్థులను సపోర్ట్ చేసి ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ నుంచి కవితక్క గారు నిలబెట్టి జాగ్రత్తలు సపోర్ట్ చేస్తేనే ప్రజాస్పందన ఈ మేరకు ఉంది అని అంటే, ఈ స్పందనను చూసి మిగతా పార్టీలు వెన్నులో వణుకు పుడుతుంది. ఎందుకు అని అంటే, ఇప్పుడు మేము ఒక పార్టీగా అవతరించక ముందుగా ఇంత ప్రజలు ఇంత మా చైతన్యం ఉంది, మా పట్ల అక్కగారి పట్ల ఇంత గౌరవం ఉందని చెప్పి, వారిపైన ఇంత నమ్మకం ఉందని చెప్పి ప్రజలు తీర్పిచ్చారు కదా.
అంటే మరి బీఆర్ఎస్ మాట్లాడుతూ కూడా బీఆర్ఎస్ కూడా ఒక మంచి విజయం వచ్చిందని కూడా మరి వాళ్ళు చెప్తున్నారు. అలాగే కేసీఆర్ ఎవరు నుంచోబెడితే వాళ్ళే గెలిపించాలని కూడా మన కేటీఆర్ గారు మాట్లాడడం అయితే జరిగింది. మరి దీన్ని ఎలా చూడొచ్చు?
కేటీఆర్ గారు మాట్లాడడం జరిగింది వాస్తవమే, కానీ మరి ఇప్పుడు వాస్తవాలకు వచ్చే వరకు అది లేదు కదా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏ హామీలు నెరవేర్చకుండా కూడా మళ్ళీ అధికారంలోకి వచ్చిందంటే ఇప్పుడు ఎవరి వైఫల్యం ఇది? బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని కరెక్ట్గా ఎండగట్టలేకపోయింది కదా. ఇప్పుడు ప్రతి విషయంలో వాళ్ళని ఎండగడుతూ ప్రతిపక్షంగా నిలబడేది బీఆర్ఎస్ పార్టీ కాదు. జాగృతి కవితక్క గారు ఒక ఎన్జిఓ సంస్థ అయినా ఒక ప్రతిపక్షంలో ధీటు ఉండి ప్రజల పక్షాన కొట్లాడి ఆమె ప్రజల పక్షాన ఉంటున్నారు, ప్రజల పక్షాన జనం బాట చేస్తున్నారు. కాబట్టి అవన్నింటిని దృష్టిలో పెట్టుకొని ప్రజలు ఈరోజు మనం స్వాగతించి పెద్దపీట వేసి ఈరోజు మా అభ్యర్థులకు అధికారం కల్పించారు కదా.
మరి నెక్స్ట్ ఎలా ఉండిపోతుంది జాగృతి ఇక్కడ రాబోతున్న ఏవైతే మున్సిపల్ ఇక్కడ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో కూడా హైదరాబాద్ ఎలా ఉంటుంది?
జిహెచ్ఎంసీ ఎలక్షన్ల కార్యాచరణ అప్పటికి పార్టీగా అవతరిస్తే మాత్రం ఖచ్చితంగా ఏ ప్రధాన ప్రతిపక్షం కానీ ఏ ప్రధాన పార్టీలు కానీ తట్టుకునే దాఖలాలు ఉన్నాయి. అది మీరే ప్రత్యక్షంగా చూస్తారు. ఇంకోటి, ఇదే మాకు ఈ విజయోత్సవమే ఇదే తొలిమట్టు. రేపు రానున్న 28, 29 శాసనసభ ఎన్నికల్లో కూడా రేపు తెలంగాణ నుంచి తొలి మహిళా ముఖ్యమంత్రి అయ్యే అవకాశం కూడా అక్కగారికి ఉంది. దానికి ఇదే నాంది అని కూడా మేము అనుకుంటున్నాం, ఇదే తొలిమెట్టు అనుకుంటున్నాం.
Thank you. అన్న చెప్పండి అన్న, ఎలా ఉంది ఇప్పుడు మున్సిపాలిటీస్లో కూడా జాగృతికి ఒక మంచి విజయం అయితే అందుకున్నారు. అలాగే సుమారుగా 30 పైగా సీట్లు అయితే గెలిచారు. మరి ఏంటి మరి నెక్స్ట్ ఎలా ఉండబోతుంది?
ఆల్రెడీ తెలంగాణ జాగృతి తరఫున ప్రజలకు అర్థమైపోయింది. తెలంగాణ జాగృతికి ప్రజలు ఒక స్పేస్ని క్రియేట్ చేసి పెట్టారు. ఆ స్పేస్ని తెలంగాణలో రేపు రానున్న రోజుల్లో సీఎంగా కవిత గారు చూడాలనుకుంటారు. ఖచ్చితంగా ఆ స్పేస్ని పూర్తి చేసేది కూడా జాగృతి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఏదేమైనప్పటికీ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ మరి ప్రభుత్వం తీసుకునే తప్పుడు నిర్ణయాలని, గత ప్రభుత్వం తీసుకున్న తప్పు నిర్ణయాలు అన్నింటినీ కూడా మేమందరం జాగృతి తరఫున వాటిని కూడా నిలదీసి ప్రజల పట్ల పోరాటం చేస్తున్నది ప్రజలందరూ గమనిస్తున్నారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో జాగృతికి పెద్ద ఎత్తున ప్రజలు ఆశీర్వదిస్తారని చెప్పి మాకు అర్థమైపోయింది. ఇంకా పెద్ద ఎత్తున రానున్న రోజుల్లో ప్రజల కోసం పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
అన్న మరి అదే విధంగా కూడా బీఆర్ఎస్ మాట్లాడుతూ కూడా బీఆర్ఎస్ కార్యకర్తలు అవ్వచ్చు, లీడర్స్ అవ్వచ్చు, జాగృతి కాంగ్రెస్గా పనిచేస్తుంది, కాంగ్రెస్లో కలిసిపోయింది, కాంగ్రెస్ ముందుండి జాగృతిని వెనకాల నుంచి నడిపిస్తుందని కూడా మరి వాళ్ళందరూ మాట్లాడుతున్నారు.
గతంలో కూడా ఒకసారి అన్నాం, కూడా పిచ్చికి నా కొడుకు ఆడ అనేటోడు, వాడిని చెప్పు తీసుకొని కొట్టాలి. మేము ఒకటి కాదు 10 సార్లు అన్నాం. ఇప్పటికీ ఏమనంటాం, జాగృతి మేము ప్రజల కోసం పోరాటం చేయడానికి మేము పోతున్నాం. మా కాంగ్రెస్ పార్టీతో మాకేం సంబంధమే? మాకేం సంబంధం అంత? వాడు ఆడిపోయి మేము ఎందుకు ఆడతాం? ఒకవేళ ఆడితే ఆడితే మేము ఆడిపిస్తే ఆడ ఆడాలి, కానీ వాడు ఆడితే మేము ఆడతామా? తెలంగాణలో జాగృతికి ఒక స్పేస్ ఆటోమేటిక్ ఉంది. వాళ్ళేదో బై ఛాన్స్లో గెలిచిపోయారు కాంగ్రెస్ వాళ్ళు, కానీ లేవు కలిసేటోళ్ళు కూడా కారు. కాబట్టి ప్రజలకు మాకు ఆటోమేటిక్గా మాకు ఒక స్పేస్ క్రియేట్ చేసి ఆ స్పేస్ని మేము ముందుకు పోతాం ఆ స్పేస్ ద్వారా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మరి మీరు ఇందాక మాట్లాడుతూ కూడా కవిత గారిని నెక్స్ట్ సీఎం రూపంలో చూడబోతున్నారు అని కూడా మరి మీరు అన్నారు. అంటే నిజంగానే జాగృతి మరొక కొద్ది రోజుల్లోనే పార్టీ కింద అనౌన్స్ అవబోతుందా?
100% పార్టీకి మేము ఎస్టాబ్లిష్ చేసే ప్రాసెస్లో ఉంది. ఖచ్చితంగా ఇంకొక 3 నెలలు 4 నెలల పార్టీ పేరు కూడా డిక్లేర్ అవుతుంది. మాకు గుర్తొస్తుంది. రేపు రాబోయే రోజు జిహెచ్ఎంసీ ఎలక్షన్లో ఖచ్చితంగా మేము మా పార్టీ గుర్తుతోనే మేము పోటీ చేయబోతున్నాం.
అంటే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఎలా ఉండబోతుంది ఇక్కడ జాగృతి?
జాగృతికి మంచి స్పేస్ అయితే ఉంది. చూసినాక మొన్న మేము తిరిగినాం కదా, మేము మొత్తం మొన్న హైదరాబాద్లో తిరిగినప్పుడు అందరూ మాకు ఆటోమేటిక్గా బ్రహ్మరథం పట్టిర్రు. కొత్త తరం యువకులు కూడా జాగృతిలో జాయిన్ కావాలని సిద్ధంగా ఉన్నారు. ఆటోమేటిక్గా ఏదైతే యూత్ ఉందో యూత్కి 50 to 60% అవకాశాలు జాగృతి తరపున రాబోతున్నాయి. ఏదైనా కొత్త రాజకీయ ఒరవడిని తెలంగాణలో జాగృతి తరపున తీసుకురాబోతున్నాం.
Thank you అన్న.
Thank you.